నమస్తే అండి, నేను Padma Susarla. ఈరోజు నేను ఎప్పుడూలా ఒక రుచికరమైన వంట చేసి చూపిద్దామని చేయటం లేదు ఈ వీడియో. ఈ మధ్య కనుమ పండుగ రోజు మమ్మల్ని అందరినీ వదిలేసి మాకు దూరమైన మా అన్నయ్యకి అశ్రు నివాళి అర్పించడానికి చేస్తున్న వీడియో ఇది. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని అన్నయ్యకి నేను ఇలాగా అశ్రు నయనాలతోటి నివాళి అందిస్తానని ఎప్పుడు అనుకోలేదు. నాకు వచ్చిన నా భాషలో నా అన్నయ్యకి, ప్రాణం లాంటి మా అన్నయ్యకి నేను ఇస్తున్న నివాళి నా అక్షరాల్లో. అమ్మలో సగం నాన్నలో సగం కలిపితే వచ్చేది అన్న అనే పదం. అమ్మలా హక్కున చేర్చుకుంటాడు, నాన్నలా ధైర్యం చెప్తాడు, అక్కా చెల్లెళ్ళ క్షేమం కోరుకుంటాడు, మేనల్లులను చూసి మురిసిపోతాడు. నాన్నగారు మమ్మల్ని వదిలి వెళ్ళినప్పుడు తన ఒడిలో చేర్చుకుని ఓదార్చాడు. మా అక్క చెల్లెళ్ళ పిల్లల్ని ప్రాణంలా భావించేవాడు. అన్నయ్య అని పిలిచే భాగ్యం దూరమైంది ఈనాడు. తనకి నచ్చిన పత్రికా రంగంలో అహర్నిశలు పనిచేశాడు. తన వృత్తే ప్రవృత్తిగా, ఆశ శ్వాస అదేగా భావించాడు. ఎందుకో కంగారుగా 7వ నెలలో పుట్టేశాడు. అమ్మా నాన్నల గుండెల మీద అల్లారు ముద్దుగా పెరిగాడు. అన్నయ్యని జాగ్రత్తగా చూసుకోవాలని మా బుర్రలో చిన్ననాడే చేర్చేసింది మా అమ్మ. అక్క నేను ఎప్పుడూ వాడి కోసమే ఆరాటపడ్డాం, వాడి బాగు కోరుకున్నాం, సంతోషంగా చూడాలని ఆరాటపడ్డాం. ఎంతో కాలం తర్వాత కలుసుకుంటూనే ఉన్నా ఎంతో కాలం తర్వాత మళ్ళీ చిన్నప్పటిలా ముగ్గురు కలిసి ఎన్నో ముచ్చట్లు చెప్పుకున్నాం, చిన్ననాటి ముచ్చట్లు పంచుకున్నాం, తిరుపతి దర్శనం చేసుకున్నాం. ముచ్చటగా 3 నెలలు కూడా కాలేదు, మా రుణానుబంధం తీరిపోయింది. 7వ నెలలు పుట్టేశాడు. అందుకని అమ్మ వాడిని చాలా జాగ్రత్తగా అరిచేతిలో పెట్టుకుని పెంచింది. ఒక చిన్న దూదితో పాలు ముంచి నోట్లో వేసేదిట, ఉక్కిరి బిక్కిరి అయిపోతాడని. అప్పుడు ఇప్పట్లో ఇంక్యుబేటర్స్ అవి లేవు. అలా అమ్మ అలా వాడిని చేతులతో పెంచింది. మా నాన్నగారు గుండెల మీద పెట్టుకుని పడుకోబెట్టుకునేవారు, ఎందుకంటే పక్కనుంటే నలిగిపోతాడని. అలా అలా పెంచుకున్నారు. అది మా అమ్మగారు ఏం చేశారంటే, నేను తర్వాత నేను పుట్టి నాకు నడకొస్తే కానీ వాడికి నడక రాలేదు, నాకు మాటలు వస్తే కానీ వాడికి మాటలు రాలేదు. ఎప్పుడు అన్నయ్య అన్నయ్య అంటే వాడి చుట్టూ తిరుగుతూ ఉండేదని, చెల్లాయి చెల్లాయి అనేవాడు. పెద్దయ్యాక 10th class దాకా అమ్మ కొంగు వెనకాతలే ఉండేవాడు. మా అమ్మ కొంగు వెనకాతల నించుని ఉండేవాడు. ఎవరైనా వస్తే మా నాన్నగారు వాడిని చూపిస్తారని ఇంక చాలా ముద్దు, వాడిని చూపిస్తారు మా అబ్బాయి అంటారని సిగ్గు వాడికి. ఆ సిగ్గుతోటి మమ్మల్ని బతిమాలి చెప్పులు ఇచ్చేయండి చెప్పులు ఇచ్చేయండి అని మా అక్క నన్ను బతిమాలి పెరట్లోంచి వెళ్ళిపోయేవాడు.
అంత సిగ్గు మొహమాటం అలా ఉండే మనిషి అసలు ఈ జర్నలిజంలోకి వస్తాడని ఎప్పుడు అనుకోలేదు. చిన్నప్పటి నుంచి 10th inter నుంచే ఆర్టికల్స్ రాయడం, ఆ తర్వాత డిగ్రీ అయ్యేలోపు అవ్వకుండానే పూర్తిగా పరీక్షలు రాసిన వెంటనే ఇండియన్ ఎక్స్ప్రెస్, ఆంధ్రప్రభ దాంట్లో జాయిన్ అయిపోయాడు. అసలు ఎంత భయస్తుడు, ఇంత జర్నలిజం దాంట్లో జాయిన్ అయ్యి reporter, proof reader, sub editor, అలాగా ఒక్కొక్కటి అంచెలంచెలుగా మినిస్టర్ దగ్గర PRO, ఇలా రకరకాలుగా పత్రికా రంగం చుట్టే తిరిగాడు. చాలా ఇష్టమాట. మేము చిన్నప్పుడు ఒక్క లైబ్రరీలో మా నాన్నగారు కూర్చోబెడితే వాడు నేను, వాడేమో రకరకాల న్యూస్ పేపర్లు చదువుతుండేవాడు, నేను కథల పుస్తకాలు చదువుకునేదాన్ని. ఒక పేపర్ చదివావు కదా, మళ్ళీ ఇంకో పేపర్, అన్ని రకాల పేపర్లు, పత్రిక, జ్యోతి, ప్రభ అన్నీ చదివిస్తుండేవాడు. ఇన్నెందుకురా ఒకటే కదా అంటే నవ్వేవాడు అనమాట. అన్నీ డిఫరెంట్ న్యూస్లు ఉంటాయి, అంతలా చదివేవాడు పేపర్లు అంటే. అదే వాడి వృత్తి, అదే ప్రవృత్తి అయిపోయింది అన్నమాట. అలాగా ఎన్నో ధైర్యంగా ఎన్నో కర్ఫ్యూలో అర్ధరాత్రి వెళ్ళిపోయేవాడు. ఎవరైనా ఇంటర్వ్యూలు ఇస్తారంటే ఎప్పుడు పడితే అప్పుడు వద్దు బాబోయ్ అని ఏడ్చుకునేదాన్ని, భయపడేవాళ్ళం ఇంట్లో అందరం. దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొచ్చి అన్నీ ఎంత ధైర్యంగా ఎన్నెన్ని పనులు చేసేవాడు. అలాంటి అంత నెమ్మదిగా ఉన్న మనిషి ఒక్కసారిగా అంత ధైర్యస్తుడు ఎలా అయ్యాడా అనిపించేది మాట మాకు. అలా అన్ని రకాల పత్రికా రంగంలో రకరకాలుగా అన్ని పనులు చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్, మన దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆరాధన అనే పత్రికకి ఎడిటర్గా కూడా వచ్చి ఈ మధ్యనే 3 నెలల క్రితం జాయిన్ అయ్యాడు. ఎంతో చాలా మంచి దైవ సంబంధమైన దీంట్లోకి వచ్చాడు, చాలా బాగుంది అని చెప్పి అనుకున్నంతసేపు కూడా పట్టలేదు. 3 నెలలు కూడా ముచ్చటగా తీరకుండానే వదిలేసి వెళ్ళిపోయాడు. జీవన పోరాటంలో చాలా అలసి సొలసి ఉన్నాడు. అన్ని బంధాలు బాధలు తెంచుకుని ఆ పరమేశ్వరుడి దగ్గరికి పయనం అయ్యాడు. అక్కడ అమ్మా నాన్న తప్పకుండా ఉంటారు, తప్పకుండా వాళ్ళని కలుసుకుంటాడు. మా అక్క వాడిని అమ్మలా ఆదరించింది. మా బావగారు ఒడిలోనే వాడు తుదిశ్వాస విడిచాడు. అక్క కొడుకుని చిన్నప్పుడు అల్లారుముద్దుగా చూసుకున్నాడు. వాడు అది ఏమాత్రం ఉంచుకోలేదు, దానికి తగిన రుణం తీర్చుకున్నాడు. కోవిడ్లో ఒకసారి వాడిని ప్రాణాలకి, కోవిడ్లో అందరూ కూడా ఎవ్వరూ ఎక్కడికి వెళ్ళని, పేషెంట్ల దగ్గర కూడా వెళ్ళని టైంలో మావయ్య ఒక్కడే ఉంటే డిప్రెస్ అయిపోతాడు, మావయ్య ఉండలేడు, చుట్టూ నలుగురు ఉండాలి మావయ్యకి అని చెప్పి ఆ పక్కన కూర్చుని మందులు వేయించి, హాస్పిటల్లో ఒక్క మనిషి కూడా లేని చెప్పుడు కూడా మందులు వేయించి 3 సంవత్సరాల క్రితమే జరగబోయే అనర్థాన్ని మేనల్లుడిగా వాడు కాపాడి ఈ 3 సంవత్సరాలు పెంచాడు. ఇంకో 3 సంవత్సరాలు పెంచాడు. ఆ టైంలో ఎవ్వరు ఎవరిని అక్కలేదు, అన్నలేదు, చెల్లి లేదు, భార్య లేదు, భర్త లేదు. అలాంటి సమయంలో అసలు వ్యాక్సిన్ కూడా లేదు. ఆ టైంలో మావయ్య పక్కన కూర్చుని మందులేసి తిండి తినిపించి వాడిని కాపాడాడు. ఇంటికి వచ్చిన తర్వాత నెల్లాళ్ళ పాటు వండి పెట్టి జాగ్రత్తగా చూసుకుని మా అక్క కాపాడింది. అది అలాంటి గండం గడిచిపోయింది కదా, ఇంకేం పర్వాలేదు అనుకున్నాం. ఇంతలోనే కంగారు పడిపోయాడు. వాడి మేనమావ చూపించిన ప్రేమకి పదింతలుగా రుణాన్ని తీర్చుకున్నాడు పెద్ద మేనల్లుడు. అందుకే ఇవి అక్క, అన్న, చెల్లి, తమ్ముడు, అమ్మ, నాన్న, ఇవి మనం తెచ్చుకున్న బంధాలు కాదు, భగవంతుడిచ్చిన బంధాలు. అందుకని వాటికి మనం అంతే విలువ ఇద్దాం, ఇవ్వాలి కూడా. ఇలా వేరే దేశాల్లో ఉండిపోయి వెళ్ళలేక, ఎక్కువసార్లు కలవలేక ఉన్న వాళ్ళ మీద నిజంగానే నేను జాలి పడుతున్నాను, బాధపడుతున్నాను. అలా చెయ్యకండి. అందరూ దూరంగా ఉన్న మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళండి. ఒక్కసారి మళ్ళీ కోల్పోతే జీవితంలో వెనక్కి మళ్ళీ చూడలేం వాళ్ళని, మాట్లాడలేం. అందుకని ఆ అద్భుతమైన ఆ భగవంతుడిచ్చిన అనుబంధాన్ని, ఆ బంధాలని విలువ ఇవ్వండి వాటికి. దూరంగా ఉన్న వాళ్ళు కూడా అవకాశం చూసుకుని వెళ్ళండి, వాళ్ళతో కలపండి, ఫోన్లు చేయండి. చాలామంది ఫోన్లు కూడా చేసుకోరు, బద్ధకం లేకపోతే అలవాటు లేదు, ఏదేదో చెప్తారు. ఫోన్లు చేసుకోండి, మాట్లాడుతూ ఉండండి. ఇది ఈ ప్రేమ మనం చిన్నప్పుడు చూడండి, అసలు మనం నాకెంత ఆశ్చర్యంగా వస్తుందో. చిన్నప్పుడు మనందరం అందరూ ఒకే ఇంట్లో ఉంటాం. అమ్మ నాన్న వాళ్ళ పనులు ఏవో వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళు చూస్తారు, నాన్నగారు ఆఫీసు, అమ్మ వంట చేసి పెట్టడం. మనం ఎంతమంది ఉంటే అంతమంది కలిసి, ఒకళ్ళకి కష్టం వస్తే మొత్తం అందరిది ఒకటే కష్టం. ఒకరికి పుట్టినరోజు ఏదో సంతోషం వస్తే అందరికీ సంతోషం. ఒకళ్ళు బాగా చదువుకుని మంచి మార్కులు వచ్చి లేకపోతే ఏదో పేరు తెచ్చుకుంటే ఆటలో పాటలో ఆ ఆనందాన్ని అందరూ పంచుకుంటాం. నీ ఆనందం వేరు, నీ సంతోషం వేరు, నీ కష్టం వేరు, నీ బాధ వేరు, అలా లేవు అప్పుడు. ఈ పెళ్ళిళ్ళు అయ్యి పెద్దయ్యి కుటుంబాలు ఎవరికి వాళ్ళు వచ్చిన తర్వాత నీ కష్టం నీది, నీ బాధ నీది, నీ సంతోషం నీది, నాది వేరు, నా సంతోషం వేరు, నా కష్టం వేరు. ఇలా ఎలా మారిపోతుందా అనిపిస్తుంది నాకు. అమ్మ ఏది వండిందో అందరూ అదే తిన్నాం, అందరం ఒకే పక్కలేసుకుని అందరూ అలాగే పడుకున్నాం. ఎండ వానలు, ఎండలు వానలు, తుఫానులు, అలాగే పండగలు పబ్బాలు, అన్ని సంతోషాలు, అన్ని ఇబ్బందులు, అన్ని కష్టాలు కలిసి అన్నీ ఒకటే చేసుకుని అందరం అలా అనుభవించిన వాళ్ళం. ఇప్పుడు ఎవరిది వాళ్ళ కింద ఇలా మారిపోతే నాకు చాలా బాధ అనిపిస్తుంది అన్నమాట. ఇది ప్రపంచ ధర్మం కాదనం, పెద్ద అవుతారు, ఎవరి కుటుంబాలు వాళ్ళకి వస్తాయి. కానీ అసలు ఆ చిన్ననాటి ఆత్మీయత, ఆ చిన్ననాటి ఆ జ్ఞాపకాలు, ఆ ఆటలు, ఆ పాటలు, ఆ కొట్లాటలు, మళ్ళీ కలిసిపోవటాలు, అవన్నీ ఎంత బాగుంటాయి కదా. అందుకే ఈ అక్క చెల్లెళ్ళ అన్నదమ్ముల అందమైన అనుబంధాన్ని మనం కూడా దాన్ని గౌరవిద్దాం. ప్రేమ. మళ్ళీ ఎప్పుడు పద్మ ఏం చేస్తున్నావే అని ఫోన్ చేసేవాడు. ఎప్పుడైనా పద్మ ఏం చేస్తున్నావే, ఏం వండుతున్నావే అని అడిగేవాడు. ఎప్పుడైనా తప్పదిది తెలిసినా సరే మొన్ననే అన్నీ వింటాం, అన్నీ చేస్తాం, ఆచరించడం చాలా కష్టం. మొన్ననే భగవద్గీత విన్నాను, బాధలో ఉన్నానని. ఒక పోయిన వాడి కోసం ఇంకో పోబోయేవాడు ఏడుస్తున్నాడు అని చెప్పాడు కృష్ణుడు. నిజమే అని తెలిసినా ఈ మోహాలు అంత తొందరగా వదలదు కదా, అంత తొందరగా అర్థం కాదు కదా. ఇంకో ఫ్రెండ్, చాలామంది స్నేహితులందరూ ఫోన్ చేసి ఎంతో ప్రేమగా ధైర్యం చెప్పి అన్నీ చేస్తున్నారు. అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే మా అక్కని కూడా, అక్కడ ఇండియాలో మా అక్కని అందరూ స్నేహితులు, బంధువులు నన్ను పలకరించి ధైర్యం చెప్తున్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను ఎందుకు అన్నయ్యకి అశ్రు నివాళులు అర్పిస్తున్నానంటే, వంటలు చేసుకుంటూ ఉంటాను, మీతో ఎన్నో కబుర్లు చెప్తూ ఉంటాను. ఇట్టి అన్నయ్య అని మాట వచ్చేసేది. మా అన్నయ్యకి అది ఇష్టం, వంకాయతో ఎన్ని చేసినా తినేస్తాడు, వంకాయ అసలు ఎప్పుడు విసుగురాదు, అలా ఏదో ఒకటి గుర్తొస్తూనే ఉంటుంది మాట. అలా ఎన్నోసార్లు చెప్పాను కూడా మా అన్నయ్యకి. చిన్నప్పుడు మా ఇంట్లో మా అమ్మ వండిన వంటలు ఏదైనా కొంచెం తక్కువ మిగిలేదు, కొంచెమే ఉండి చిన్న గిన్నెలో పెడితే, ఆ చిన్న గిన్నెలో అయితే నాకు వద్దమ్మా, నాకు నువ్వు బయట వాళ్ళు ఎవరెవరు వండినవి తినేవాడు కాదన్నమాట. పక్క వాళ్ళు ఎవరైనా ఇస్తే నాకు వద్దు, నాకు వద్దు అనేవాడు, అదైతే నాకు వేయకు అనేవాడు. అలా పెద్ద అయ్యాక ఎంత మారిపోయాడంటే మా ఫ్రెండ్స్ వాళ్ళని వీళ్ళని, మా మేడ మీద ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళని, ఏంటి సాంబార్ ఇవ్వరా, ఎన్నాళ్ళు అయిపోయింది మీరు సాంబార్ చేసి అని డిమాండ్ చేసేలాగా మారిపోయాడు. మా నాన్నగారు చనిపోయిన తర్వాత వాళ్ళు చాలా మార్పు వచ్చి అందరితో మాట్లాడడం, ఎక్కువ మందితో మాట్లాడడం అప్పటి నుంచే మొదలుపెట్టాడు. అంతకు ముందంతా ఎప్పుడు మా అమ్మతోటే మాట్లాడేవాడు. మా అమ్మ వాడు మాట్లాడుకుంటుంటే మా ఫ్రెండ్ రాజ్యం ఎప్పుడు ఏడిపించేది, అదేంటి మీ అన్నయ్య ఎప్పుడు మీ అమ్మగారితో మా వాళ్ళిద్దరికి ఏముంటాయి అన్ని కబుర్లు, ఎప్పుడు చూసినా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు అని బాగా నవ్వేవారు అన్నమాట వాళ్ళు. ఎప్పుడు అమ్మతోటే ఉండేవాడు. తర్వాత ఇంక మాతోటి. చాలా పెద్ద అయిన తర్వాత వాడు ఎక్కువ మందితో మాట్లాడి ఇంక వాడు ఈ పత్రికా రంగంలోకి వెళ్ళిన తర్వాత అలా మారిపోయాడు. అలా మార్పు, వాడైనా వీడనిపించేంత మార్పు. అశ్రు నయనాలతో అన్నయ్యకు ఒక చెల్లాయి అందిస్తున్న అశ్రు నివాళి. శాంతంగా, ప్రశాంతంగా, హాయిగా ఎన్ని రకాల ఇబ్బందులు, కష్టాలు, వీటిలన్నీ విపరీతమైన స్ట్రెస్. రోజుకి 10-12 గంటలు ఆఫీస్ వర్క్ చేస్తే ఎంత కష్టం, అన్నేసి గంటలు ఫోన్లో మాట్లాడితే ఎంత స్ట్రెస్. వద్దని చెప్తే ఏనాడు వినలేదు. వాడికి నచ్చినట్టే బతికాడు, నచ్చినట్టే వెళ్ళిపోయాడు. ఎక్కడున్నా ఆత్మశాంతిగా ఉండాలని కోరుకుంటూ.